హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరు పక్కన ఉండే ట్రైబల్ విలేజ్కి అయితే వెళ్ళాను. ఈ విలేజ్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి పండిస్తారు అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మా ఊర్లో ఉండే రామాలయము. మా ఊరు నుంచి ఆ ఊరికైతే వెళ్ళాలి. మా ఊరైతే చాలా పెద్దగా ఉంటుంది. మా మేమైతే స్టార్టింగ్లో ఉంటాము. ఇదే ఇది వచ్చేసి ఊరు ఎండింగ్ అనమాట. మేము చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్కి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేవాళ్ళమి. మా స్కూల్ చూపిస్తాను చూడండి, ఇగోండి ఇదేనండి. అప్పుడు కంటే ఇప్పుడు రీమోడలింగ్ చేశారు ఈ స్కూల్ని. తర్వాత వచ్చి స్కూల్ పక్కనే సచివాలయం అయితే ఉంటుంది. సచివాలయం కూడా చాలా పెద్దగా కట్టారనమాట. మేము స్కూల్లో చదువుకునేటప్పుడు ఈ సచివాలయం ప్లేస్ అంతా కూడాను చాలా గలీజ్గా ఉండేది, రాళ్ళతో ముళ్ళులతో ఉండేదన్నమాట. ఏం బాగుండేది కాదు. ఈ సచివాలయం కట్టిన తర్వాత చాలా బాగా తయారైంది, చాలా నీట్గా ఉంది. ఆ ఊరికి వెళ్ళాలంటే మా ఊరు దాటి వెళ్ళాలని చెప్పాను కదా. మా ఊరు ఎండింగ్లో పెద్ద చెరువు ఉంటుందన్నమాట. ఈ చెరువుని పెద్ద చెరువు అంటారు. ఇక్కడ రావి చెట్టు కూడా పెద్దది ఉంటుంది. ఇక్కడ మండపం దగ్గర అందరూ కూర్చుంటారు, చాలా గాలేస్తుందని. ప్రస్తుతానికి ఈ చెరువులో వాటర్ ఏమీ లేదు. ఈ చెరువు అంతా కూడాను గుర్రపు డెక్కలతో నింపేసింది. ఫుల్గా గుర్రపు డెక్కలే ఉన్నాయి. పొలంలా కనిపిస్తుంది కదా, కానీ ఇదంతా చెరువేని. ఈ చెరువు వచ్చి ఇంకా నాన్ స్టాప్ అనమాట. డాక్రవలస, కొండగూడెం అలా వెళ్తూనే ఉంటుంది. ఆ ఊర్లన్నీ దాటుకొని మనం ఇప్పుడు అక్కడ బక్రిపేట అనే విలేజ్కి అయితే వెళ్తాము. ఆ విలేజ్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను రండి. దారిలో డ్యామ్ ఉంటుందన్నమాట. ఈ డ్యామ్ దాటితే ఆ విలేజ్ అయితే వచ్చేస్తుంది. ఈ విలేజ్ స్టార్టింగ్లో పెద్ద చర్చ్ ఉందన్నమాట. ఇంక ఈ చర్చ్ దాటాక కొంచెం దూరం వెళ్ళాలి. ఇప్పుడైతే రోడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ విలేజ్కి వెళ్ళడానికి. ఈ విలేజ్ కొండపైన ఉంటుంది. ఈ కొండపైన అంతా కూడాను ఎక్కడ చూసినా జీడి తోటలు, టేకు చెట్లు అవే ఉన్నాయండి చాలా వరకు. చాలా బాగుంది విలేజ్ అంతా కూడాను. మేము మార్నింగ్ టైంలో వెళ్ళాం కదా, ఇంకా చాలా నాకు బాగా నచ్చింది. విలేజ్కి ఇంతకు ముందు రోడ్డు ఏమీ ఉండేది కాదు, ఇప్పుడైతే రోడ్డు అయితే వేస్తున్నారు. వెళ్ళడానికి చాలా బాగుంది. ఇంకా మధ్యలో ఉంది కన్స్ట్రక్షన్ అంతా కూడాను. ఇంకా ఎటువైపు చూసినా కూడాను తోటలే ఉన్నాయి ఈ విలేజ్కి వెళ్ళాలంటే. ఫైనల్గా విలేజ్కి అయితే వచ్చేసాము. ఈ విలేజ్ పేరు వచ్చేసి బక్రిపేట. మా విలేజ్ నుంచి ఈ విలేజ్కి రావడానికి అరగంట టైం అయితే పట్టింది. ఊరు పేరేంటి చెప్పాను కదా, ఈ ఊరు పేరునైతే ఈ నుయ్యి పైన ఇలా రాయించారు. ఈ నుయ్యి అయితే చాలా పెద్దగా ఉంది, చాలా లోతుగా ఉంది. ఈ వాటర్ని అయితే ఆ ఊర్లో ఉండే వాళ్ళు తాగుతున్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అంతా కూడాను. ఇంత లోతైన నుయ్యిని, ఇంత పెద్ద నుయ్యిని నేనైతే ఫస్ట్ టైం చూశాను. దీనిపైన అంతా కూడా రూఫ్ అయితే వేయించారు సేఫ్టీ కోసము, పిల్లలు పడిపోకుండా, ఇంకా చెత్త ఏం పడకుండా వాటర్ అయితే ఫ్రెష్గా ఉండడానికి అయితే ఇలా వేయించారు. నాకైతే ఇది బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి చుట్టుపక్కల అంతా కూడాను అరటి చెట్లు అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు కూడాను గ్రీన్ కలర్ అరటిగల చెట్లు అయితే చూశాను, కానీ ఈ రెడ్ కలర్ అరటిగల చెట్లు అయితే ఇంతవరకు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగున్నాయి. ఈ ఊర్లో పండించేవన్నీ కూడాను మా విలేజ్ తెచ్చి అమ్ముతూ ఉంటారు వీళ్ళు.
వీళ్ళు వచ్చేసి వేరే దగ్గర ఉండేవాళ్ళు. గవర్నమెంట్ అయితే మా ఊరికి దగ్గర కొండ దగ్గరలో అయితే ఈ ప్లేస్ అయితే ఇచ్చున్నారు వీళ్ళకి. ముందు పెద్ద నుయ్యి చూపించాను కదా, ఇది ఇంకొక నుయ్యి మీడియం సైజులో ఉంది. ఇది కూడా పెద్దగానే ఉంది. దీనికి కూడాను రూఫ్ వేయించారు. మునగ చెట్లు, కొబ్బరి చెట్లు, అరటి తోట, ఇంకా జాంక చెట్లు, ఇంకా మామిడి తోటలు, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా నేను ఎప్పుడూ చూడలేదు. ఇవైతే చిక్కుడుకాయలు, చాలా రకాల చిక్కుడుకాయలు చూశాను కానీ ఇవి కొండ చిక్కుడుకాయలే ఏమో ఏంటో మరి. చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, పింక్ కలర్లో ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గోరింటాకు చెట్టు ఉంది. అక్కడ రెడ్ కలర్ అరటి చెట్లను అయితే చూపించాను కదా, ఇవంతా కూడాను గ్రీన్ కలర్ అన్నమాట. ఇవి ఎల్లో కలర్ పండ్లు అవుతాయి, కొండంటి పళ్ళు అంటాం కదా అవన్నమాట ఇవంతా కూడాను. ఇక్కడ టమాటా చెట్లు అయితే వేశారు. ఈ చెట్లు అయితే నాటు టమాటాలు అనుకుంటా, చిన్న చిన్న కాయలు అయితే కాసాయి. ఇదైతే కొండ చీపురు, కొండ మీద పండిస్తారనమాట. ఈ చీపురుని ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేసి ఎండబెడతారు. మీకు అది కూడా చూపిస్తాను ఎలా ఎండబెడతారు ఏంటనేది. ఇంకా కొండపైకి అయితే వెళ్ళాను. కొండపైన పైనాపిల్ చెట్లు అయితే ఉన్నాయి. పైనాపిల్ పింక్ కలర్లో ఉంది కదా అని టచ్ చేశాను, దానికి చీమలు ఉన్నాయి, నాకైతే కుట్టేశాయి. ఈ పైనాపిల్ని పింక్ కలర్లో చూడటం ఇదే ఫస్ట్ టైం. ఎల్లో కలర్లో చూశాను కానీ పింక్ కలర్లో ఎప్పుడూ చూడలేదు. చిన్న కాయ అయినప్పుడు ఇలానే ఉంటుందా కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి చీపురు అని చెప్పాను కదా, ఈ చీపురుని అయితే ఇలా ఎండేస్తున్నారు. ఆరబెట్టిన తర్వాత చీపురులాగా కట్టి అమ్ముతారనమాట, ఇల్లు తుడుచుకోవడానికి యూజ్ అవుతాయి. ఇగోండి ఇలాగా ఆరబెట్టినవంతా కూడాను వేశారు ఒక దగ్గర. తర్వాత వచ్చేసి ఇక్కడ మేక పిల్లలు అయితే ఉన్నాయి. మేకలు చాలా బాగున్నాయి, అన్ని విడిచిపెట్టేశారు. చాలా మేకలు అయితే ఉన్నాయి మేము వెళ్ళినప్పటికీ. ఈ మేకకి చిన్న పిల్లలు కదా అని చెప్పేసి వీటిని అయితే విడిచిపెట్టేశారు ఇక్కడ. నేను ఒక మేక పిల్లల్ని తీసుకుని అయితే పట్టుకున్నాను అనమాట, పైకి ఎత్తాను. అదైతే నా వైపు ఇలా చూసిందండి, నాకైతే భయం వేసింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇళ్ళన్నీ కూడాను పూరిలతో ఉన్నాయి, చొప్పలతో వేసినవని. ఎక్కడ కూడా డాబా ఇల్లు లేదు, ఒక్క డాబా ఇల్లు అయితే ఉంది. కొన్ని అయితే రేకిళ్ళు ఉన్నాయి. మొత్తం అంతా కూడాను చెట్లతో చాలా బాగుంది. ఇక్కడ మామిడికాయలు చిన్న చిన్న కాయలు అయితే కాస్తున్నాయి. మునగ చెట్టు అనమాట, ఇదంతా ఎండిపోయింది. రెండు పావురాలు అయితే కనిపించాయి. ఒక పావురం అయితే పైన ఉండిపోయింది ఇంటి పైన, ఒకటైతే రోడ్డు మీద టింగ్ టింగ్ నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. చాలా బాగుంది కదా అని వీడియో తీశాను. ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఉంది. నేను వెళ్ళిన రోజు పిల్లలందరికీ కూడాను సెలవు అనమాట, అందుకోసమనే కొడకలు పెట్టి ఆడుకుంటున్నారు రెండు గ్లాసులు అన్నీ పెట్టేసుకొని. నాకైతే నా చిన్నప్పుడు స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చాయి. ఇంక ఇది ఒక్కటే విలేజ్ విలేజ్లో ఒక డాబా ఇల్లు మాత్రమే ఉంది, మిగతావన్నీ కూడాను పురిళ్ళే ఉన్నాయి. ఇదండి ఇవాళ వీడియో. మీకు అందరికి కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Bye bye.